జై శ్రీమన్నారాయణ. నమస్కారం. కృతజ్ఞత. మనకొక అవసరం ఉన్నప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు భగవంతుని ప్రార్థిస్తాం. పిల్లలు చిన్న వయసులో వాళ్ళ అవసరాలను పెద్దవాళ్ళ దగ్గర అడిగి తీర్చుకుంటారు. పెద్దవాళ్ళు కూడా ప్రేమతో చేసి పెడతారు. క్రమంగా వయసు పెరుగుతుంది. తర్వాత మనకేది అవసరమో అవన్నీ పెద్దవాళ్ళు నెరవేర్చలేని పరిస్థితి వస్తుంది. మనం వాళ్ళ దగ్గర నుంచి కొంచెం దూరం అవుతాం కాబట్టి వాళ్ళని అడగలేము. అందువలన ఎవరు ఇవ్వగలరో వాళ్ళని అడగాలి. లౌకిక విషయాలు, చిన్న చిన్న విషయాలు లోకంలో ఎవరు తీర్చగలరో వాళ్ళ ద్వారా నెరవేర్చుకుంటాం. కానీ ఇవి మన చేయి దాటిపోయింది, ఎవరూ తీర్చలేరు అనుకున్నప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తాం. ఇది అలా చాలా కాలంగా సాగుతున్న ఆచారం. ఉదాహరణకు పరీక్షలు రాసే ముందు పరీక్షలు బాగా రాయాలని భగవంతుడిని ప్రార్థించాం. పరీక్షకు వెళ్లే ముందు గుడికి వెళ్ళి దండం పెట్టి వెళ్ళాం, లేదా సాయంకాలం దండం పెట్టుకొని వచ్చాం. అలాగే ఒక చోటికి ప్రయాణమై వెళ్తున్నాం, జాగ్రత్తగా వెళ్ళి రావాలి అని నమస్కారం చేసుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం. మన ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతుంది, వివాహం తలపెట్టుకున్నాం, ఏ ఆటంకాలు లేకుండా జరగాలి దేవుడా అని ప్రార్థిస్తాం. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళుతున్నాం, మన పేరు పిలిచేదాకా చాలా ఆతృతతో ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అలాగే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు అంటే తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఆపరేషన్ థియేటర్ లోపలికి మన బంధువును తీసుకువెళ్ళారు ఆపరేషన్ కోసం అంటే మళ్ళీ బయటకు తీసుకొచ్చేదాకా అక్కడే కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాం. మధ్యన ఎవరైనా పలకరించినా ఏదో పొడి పొడిగా రెండు మాటలు మాట్లాడి మళ్ళీ భగవంతుని ప్రార్థిస్తూనే ఉంటాం. ఇదంతా మంచి అలవాటు. ఎందుకంటే పెద్ద ఆపద వచ్చినప్పుడు ఏ కష్టంలో ఉన్నా మహత్యాపది సంప్రాప్తే స్మర్తవ్యం భగవాన్ హరి అని పెద్దలు అన్నారు కదా. ఆపద సంభవించినప్పుడు హరి హరి అని హరినామాన్ని స్మరించాలని శాస్త్రం చెప్తుంది కదా. అందుకని భగవంతుని ప్రార్థించడం మంచి పద్ధతి. ఇదంతా ఒకవైపు. తర్వాత కొంతకాలానికి మనం దేనికోసం అంత ఇంటెన్సిటీతో ప్రార్థన చేశామో, ఆతృతతో ప్రార్థన చేశామో, ఆ క్షణంలో ఏమి చేస్తామని చెప్పామో అవన్నీ ఆ కష్టకాలం నుంచి బయటికి వచ్చాక, అంటే పరీక్షలో పాస్ అయిన తర్వాత, ఆపరేషన్ సక్సెస్ అయ్యాక, ఇంటర్వ్యూలోనికి ఉద్యోగం వచ్చాక, ఇప్పుడు అదే వేగంతో అదే ఆర్తితో ధ్యానించాలి, కృతజ్ఞతలు తెలియచేయాలి. ఆ రోజు ఆయననే ప్రార్థించాం కదా, అలా ప్రార్థించినందుకు ఆయన మనకు ఇచ్చిన ఫలితానికి కృతజ్ఞతలు తెలియజేయాలి కదా, అదే కృతజ్ఞత తెలియజేసే పద్ధతి కదా అని మనం తెలియజేస్తున్నామా? కొన్నిసార్లు సంతోషం వల్ల కృతజ్ఞత తెలియజేయాలని మర్చిపోతాం, దాన్ని అంతగా పట్టించుకోం. మనం కృతజ్ఞులం కాము, భగవంతుణ్ణి మర్చిపోము. కానీ ఆ రోజు ప్రార్థన చేసినంత తీవ్రతతో కృతజ్ఞతలు చెప్తామా అంటే లేదు అనే సమాధానం వస్తుంది. అందుకే మన వాళ్ళు అంటారు, ఆపద మొక్కులు సంపద మరుపులు అని. భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలనుకున్నప్పుడు పక్కన ఎవరో పలకరించారనుకోండి, ఆ తర్వాత చెప్దాంలే అనుకని వీళ్లతో మాట్లాడుతూ ఉంటాం. ఆ రోజు సాయంత్రం గుడికి వెళ్ళి జరిగింది దేవుడికి విన్నవించ విన్నవించాలి అనుకుంటాం. ఇంతలో ఆ రోజు వేరే ఏదో పని తగులుతుంది. సరే ఇవాళ కాదు రేపు పెడదాంలే గుడికి అనుకుంటాం. ఇది ఇలా చేయకూడదు అని చెప్పడం కోసం ఇంత దూరం దీన్ని వివరంగా చెప్పుకుంటూ వచ్చాం. ఒక పని కోసం ఎంత ఆర్తితో ఎంత వేగంతో ప్రార్థించాము, ఆ తర్వాత కృతజ్ఞత తెలియజేసేటప్పుడు అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఆర్తితో అన్న మాట నిలబెట్టుకోవాలి. మన వల్ల కాదని ఆయన దగ్గరికి వెళ్ళాము, ఆయన మన కోరిక నెరవేర్చారు. అప్పుడు కార్యం గట్టెక్కిన తర్వాత అంతకంటే ఎక్కువ వేగంతో ఆయన ముందు నిలబడి కృతజ్ఞత తెలియజేసుకోవాలి. అప్పుడు భగవంతుడికి ఒక తృప్తి కలుగుతుంది. కృతజ్ఞతలు చెప్పినందుకు కాదు, ఇది మనం చెప్పడం వల్ల ఆయనకు వచ్చే లాభం ఏమీ లేదు, చెప్పకపోవడం వల్ల కోపం కూడా రాదు. కానీ మనం చెప్తే తన బిడ్డ మంచి బుద్ధిమంతుడు, మంచి సంస్కారం ఉన్న భక్తుడు, ఏదీ మర్చిపోడు, మనల్ని కూడా మర్చిపోలేదు అని ఆయన తృప్తి పడతాడు. మన తల్లిదండ్రులు ఎట్లా తృప్తి పడతారో భగవంతుడు కూడా మన విషయంలో అలా తృప్తి పడతాడు. అది మన మీద ఒక కృపను కురిపిస్తుంది. మొదట్లో మనం ప్రార్థించాం కాబట్టి ఇచ్చారు, ఇప్పుడు కృతజ్ఞతలు తెలియజేశాం, అందువలన ఆయనకు తృప్తి కలుగుతుంది, ఒక విశేషమైన ప్రీతి ఏర్పడుతుంది. ఎప్పుడూ ఆయన కృప మన మీద ఉంటుంది. అది మనకు తెలియకుండా వచ్చే అనేక ఆపదల నుంచి మనల్ని కాపాడుతుంది. తెలిసి వచ్చే ఆపదను తప్పించుకోవడానికి ప్రార్థన చెయ్యొచ్చు, కానీ తెలియకుండా వచ్చే ఆపద నుంచి కాపాడటానికి ఆయనకు మర్చిపోకుండా మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. అసన్నేవ స భవతి అసద్బ్రహ్మేతి వేద చేత్ అస్తి బ్రహ్మేతి చేద్వేద సంతమేనం తతో విదురితి అని తైత్తరీయంలో చెప్పబడింది. ఆయన ఉన్నాడు అనుకుంటే వాడు సత్తా ఉన్నవాడు అవుతాడు అని చెప్తుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. జై శ్రీమన్నారాయణ.